Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల గారు ఒక వ్యాఖ్య చేశారు. ముక్తేశ్వరం గుడిలో దొంగతనం జరిగితే the so called Sanatani ఎక్కడా అంటూ నోరు పారేసుకున్నారు. సార్, దాంట్లో కింద ఒక భక్తుడు ఒక కామెంట్ చెప్పాడు. ఏంటంటే, పవనన్న తిరుమలలోనే కాదన్నా ఇక్కడ శ్రీశైలంలో లడ్డు కూడా 20 రూపాయల లడ్డు చాలా, అది కూడా కల్తీగానే కనిపిస్తోంది, అసలు రుచి లేదు, ఏం లేదు. అలాగే పార్కింగ్ దగ్గర 100 రూపాయలు వసూలు చేస్తున్నారు, అది మరి ఎవరికి వెళ్తుందో తెలీదు, రసీదు అడిగితే ఇవ్వట్లేదు అని చెప్పి చెప్పారు. సో ఇది నిజమా కాదా అని చెప్పి శ్రీశైలానికి సంబంధించి కొంతమంది నా స్నేహితులు వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు లడ్డూలు ఇలా ఉందంటే ఏంటంటే, నీకు తెలియని విషయం ఒకటి చెప్తాను పవన్ అంటూ వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. వాళ్ళ పేర్లు నేను చెప్పను, ఎందుకంటే ఇది అధికారులు ఇంకా దీనికి సంబంధించినటువంటి విచారణ చేస్తున్నారు కాబట్టి. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో నెయ్యి కల్తీ, దాంట్లో సరే ముందుగా జంతువుల కొవ్వు కలిసినటువంటివని ఇంకోటని ఇంకోటని మాట్లాడే తర్వాత అసలు నెయ్యే కాదు, పామాయిల్లోనే అనేక రసాయనాలు కలిపి దీన్ని చేశారు, బోలేబాబా డైరీ నుంచి అవన్నీ జరిగాయి, అలాగే ఏఆర్ డైరీ అని ఇంకొకటి ఉంది వాళ్ళు చేశారు. దీని వెనక ఆ రోజు ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, లేదంటే మన భూమన కరుణాకర్ రెడ్డి, ఈ వాళ్ళు చైర్మన్గా ఉన్నారు ట్రస్ట్ బోర్డుకి. సో వీళ్ళ హస్తం కూడా దీంట్లో క్లియర్గా ఉంది. మొత్తం వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి అయితే ఇది చేశారు అని చెప్పారు. సరే, అది జంతువుల కొవ్వు కలిసిందా ఇంకోటి అంటే మొత్తానికి స్వామివారి ప్రసాదాన్ని మలినపరిచారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. భక్తులు కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇది చెప్పిన తర్వాత తిరుమల లడ్డూకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు మాట్లాడిన తర్వాత, అలాగే సిట్ అధికారులు దీనికి సంబంధించి విచారణ చేస్తూ సిబిఐతో కలిసి బయటపెట్టినటువంటి వాస్తవాలు చూసిన తర్వాత ఇక్కడ ఈ శ్రీశైలంది కేవలం ఈ రెండు మాత్రమే కాదు, వాళ్ళు చెప్పినటువంటి అంశం నాకు ఇది ఆ రెండు దేవాలయాలు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రధాన దేవాలయాల్లో నెయ్యి వాడి లడ్డూలు కానీ ప్రసాదం కానీ చేసేటువంటి అన్ని దేవాలయాల్లో దాదాపుగా ఈ నెయ్యి కల్తీ జరిగింది. ఇంకా ఏమనాలి? ఆ మాట విన్న తర్వాత నేనే షాక్ అయ్యాను. శ్రీశైలం కాదు, కాళహస్తి కాదు, బెజవాడ దుర్గమ్మ కాదు, సింహాద్రప్పన్న కాదు, ఇంకా ఏది తీసుకున్నా అన్ని చోట్ల ఈ నెయ్యి కల్తీ. అంటే ఏం చేద్దాం అనుకున్నారు? హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రసాదాల మీద వీటి మీద ఏం చేద్దాం అనుకున్నారు? The so called radicals, anti social elements అనాలా వీళ్ళని? మత సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి విధంగా ఇది చేశారనాలా? అంటే ఒక నేను నీ మాట అనలేకపోతున్నాను నిజంగా, ఎందుకంటే నాకు అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ కూడా నాకు మంచి మిత్రులు ఉన్నారు. నేను ఎవరిని ఇక్కడ తప్పు పట్టడానికి లేదు, ఇక్కడ మనుషుల్ని తప్పు పట్టాల్సి వస్తుంది మళ్ళీ. కొంతమంది ఉన్నారు నిజంగా మాదే గొప్ప అని చేసేటువంటి మూర్ఖులు కొంతమంది ఉన్నారు. అది హిందువులు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. కానీ ఈ అతివాదంతో మిగతా వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నారే, ఈ మత సామరస్యాన్ని చెడగొడుతున్నారే అనేటువంటి ఒక బాధ.
సో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలలో కూడా నెయ్యి కల్తీ జరిగింది, ప్రసాదాలు మలినపడ్డాయి ఆ 5 ఏళ్లలో అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. నేను ఇంకా చాలా ఏరియాలకు నేను ఫోన్ చేయలేదు, తెలిసినటువంటి ఆ విజయవాడలో నేను ఎవరిని అడగలేదు, ఇంకా అడగాలి అక్కడ కూడా. మేబీ వాళ్ళు ఎందుకు బయటికి చెప్పలేదు తెలియదు. ఎందుకంటే అమ్మవారి మీద అయ్యవారైనా కాస్త, అంటే మామూలుగా పరిభాషలు చెప్పాలంటే అయ్యవారైనా కాస్త ఏమైనా శాంతిస్తాడేమో తప్పు చేసినప్పటికీ, కానీ అమ్మవారు అలా కాదు అని చెప్పి చాలామంది అంటారు. ఆ నమ్మకం చాలామందికి ఉంది. అందుకని చెప్పి మాట్లాడలేకపోతున్నారా లేదా నిజంగా అక్కడ ఏమైనా జరగలేదా ఏంటి తెలియదు. ఎందుకంటే వెండి సింహాలు అయితే ఎత్తుకెళ్లారు, పట్టుచీరల కుంభకోణం ఎలాగో ఉంది, ఇవన్నీ కూడా బయటికి రావాలి ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళవి. అలాగే దేవాదాయ శాఖలో పనిచేసినటువంటి అధికారుల హస్తం కూడా దీంట్లో ఉంది అని చాలామంది అంటున్నారు. మరి మొత్తం అన్ని దేవాలయాల్లో కూడా ఇది జరిగితే మరి కూటమి ప్రభుత్వం ఎప్పటికి ఇదంతా నిగ్గు తేలుస్తుంది, ఎప్పటికి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది అనేది ప్రస్తుతం వేచి చూడాల్సిందే. చూద్దాం. ఇక దీని మీద మీ అభిప్రాయాన్ని, కేవలం అభిప్రాయం మాత్రమే కాదు, ఒకవేళ మీకు ఉన్నటువంటి అనుమానాన్ని దయచేసి నా దృష్టికి తీసుకురండి కామెంట్స్ రూపంలో. నేను డెఫినెట్గా ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. దీని మీద ఖచ్చితంగా ఒక చర్చ అయితే జరగాలి, ప్రక్షాళన అయితే ఖచ్చితంగా జరగాలి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.